హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, హుక్స్ కాజా పట్టీలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో అంతకంటే ముందు ఫస్ట్ మనం ఏం చేసినాం, ఇక్కడ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కలిపి జాయిన్ చేసి పెట్టేసుకున్నాం. ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. భుజం పైన కూడా మనకి కుట్టు అనేది కనబడకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి అని. సో ఇప్పుడు మనం డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే, డాట్స్ స్టిచ్ చేసుకోవాలి అంటే కొందరికి కటింగ్లో మనకి ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలో కొందరికి తెలుస్తుంది, ఇంకొందరికి ఏంటి డాట్స్ ఎక్కడ మార్క్ చేయాలో తెలియదు. సో అలాంటప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి డాట్స్ ఎక్కడ మార్కింగ్ చేయాలో తెలియదు, అలాంటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఇదిగోండి ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా స్ట్రైట్గా కిందికి అనేసుకోండి. ఓకే, ఆ తర్వాత ఇప్పుడు ఇది నెక్ పార్ట్ కదా, ఈ నెక్ పార్ట్ ఇలా హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరపండి. ఎప్పుడు కూడా ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైనా హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరుపుకోండి. ఇప్పుడు ఇటు జరిపినప్పుడు ఇది కూడా స్ట్రైట్గా తీసుకోవాలి కదా, సో స్ట్రైట్గా అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఇక్కడ ఏ ప్లేస్లో అయితే వస్తుందో ఆ ప్లేస్లో డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ ప్లేస్లోనే డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. మరి ఇక్కడ డాట్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంది అన్నప్పుడు వన్ పావు ఇంచు తీసుకోండి. మరీ సన్నం ఉన్నారు, నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది, అలాంటప్పుడు వన్ ఇంచు తీసుకోండి. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి వన్ పావు ఇంచు అయితే తీసుకుంటున్నా. ఇదిగోండి ఈ విధంగా వన్ పావు ఇంచు తీసుకొని మరి పొడుగు ఎంత తీసుకోవాలి అంటే పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ యొక్క పొడుగు చాలా ఎక్కువ ఉంటే మూడు ఇంచులు తీసుకోండి, లేదు అనుకుంటే రెండున్నర సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకు మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ కుదిరింది అనుకోండి ఆటోమేటిక్గా బ్లౌజ్ మొత్తం కూడా కుదురుతుంది. ఒకవేళ ఈ డాట్ కుదరకపోతే బ్లౌజ్ అనేది కుదరదు. చూడండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు ఈ డాట్ అనేది కరెక్ట్గా మనకి చెస్ట్ పార్ట్ని షోల్డర్ సైడ్ చూస్తున్నట్టుగా ఉంటుంది. సో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కొందరు ఏమంటారు ఈ డాట్ అనేది చంక సైడ్ చూస్తుంది, కొందరు హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అని అంటారు కదా. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు ఆ విధంగా అయితే రాదు. ఇది వచ్చేసి మన main dot. Second dot second dot ఇక్కడ అంటే ఈ నెక్ యొక్క కింది భాగంలో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఎంత ఉంది దీన్ని కరెక్ట్గా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. కరెక్ట్గా ఉంది కదా. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇదేమో నెక్ సైడ్ కాకుండా ఈ కింది సైడ్ ఒక హాఫ్ ఇంచు కిందికి జరపండి. అంటే నెక్ సైడ్ ఏమో పైకి ఎక్కువ ఉండాలి, ఇదేమో కిందికి ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో దీనికి స్ట్రైట్గా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజు వాళ్ళైనా పావించు సరిపోతుంది. ఇక్కడ మనం ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా తీసుకుంటామంటే అలా కుదరదు, జస్ట్ పావించు మాత్రం తీసేసుకోండి. ఓకే, ఇక్కడ పావించు తీసుకున్నాం. మరి పొడుగు ఎంత తీసుకోవాలి అంటే సేమ్ ఇక్కడ ఎంత తీసుకున్నాం రెండున్నర ఇంచులు, ఇక్కడ పొడుగు వచ్చేసి రెండు బావు లేదంటే రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఎవరికైనా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ డాట్ స్టిచ్ చేసేటప్పుడు ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా వచ్చేటప్పుడు ఇలా క్లాత్ దగ్గరకు వస్తూ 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 ఇలా ఎండ్ చేయాలి. అప్పుడే మనకి ఇక్కడ కరెక్ట్గా వస్తుంది. లేదు అనుకోండి ఇక్కడ డాట్ లాగా ఫామ్ అవుతుంది. ఎప్పుడు కూడా గుర్తు పెట్టేసుకోండి, మనం బ్లౌజ్కి వెనకాల కానీ లేదంటే ఎక్కడ డాట్స్ స్టిచ్ చేసినా కూడా ఇదే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. వస్తూ వస్తూ క్లాత్ లోపలికి కలిసిపోతున్నట్టుగా స్టిచ్ చేసుకుంటే మనకి ఇక్కడ డాట్ అనేది ఫామ్ కాదు. సో ఇప్పుడు మనం రెండు డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం, రైట్. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ థర్డ్ డాట్ అనేది కొందరు దీని నుండి స్టిచ్ చేసుకుంటారు, కొందరు మధ్యలోకి స్టిచ్ చేసుకుంటారు, అది మీ ఇష్టం. నేను ఎలా స్టిచ్ చేస్తానో చూడండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు డాట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు డాట్ల మధ్యలో నేను పట్టుకుంటా. పట్టుకొని ఇలా ఎగ్జాక్ట్లీ ఇటు సైడ్ పట్టేసుకోండి. ఈ రెండు డాట్ల మధ్యలో నుండి చంక సైడ్ పట్టుకోండి. ఇప్పుడు చంక సైడ్ పట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా సమానం వస్తాయి, ఒక్కొక్కసారి సమానం రాదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని కొంచెం అటు సైడ్ కానీ కొంచెం ఇటు సైడ్ కానీ జరుపుకున్నప్పుడు రెండు ఇలా ఒకదానిపైకి ఒకటి ఎక్కొచ్చినట్టు ఉండాలి. ఆ ప్లేస్లోనే మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది జరిగింది అనుకోండి, మీకు ఇలా ఎక్కొచ్చినట్టుగా అవుతుంది, సమానం లేదు. ఈ సమానం చేయడానికి మనం అటు కానీ ఇటు కానీ జరిపితే మనకి ఇక్కడ సమానం వస్తుంది. ఈ ప్లేస్లో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే సేమ్ ఇక్కడ కూడా పావించు తీసేసుకోండి. పావించు తీసుకున్న తర్వాత మరి ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర నాలుగు ఇంచులు. ఇదైతే అందాజ కొద్దీ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ డాట్ స్టిచ్ చేసేటప్పుడు చూడండి, నేను చెప్పినట్టుగా క్లాత్ లోపలికి కలిసిపోతున్నట్టుగా స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మీకు అర్థమైందా ఏంటి, మనం డాట్స్ మార్కింగ్ కటింగ్లో డాట్స్ మార్కింగ్ రాకపోయినా స్టిచ్చింగ్ అనేది ఇంత ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదే విధంగా నేను ఇటు సైడ్ కూడా డాట్స్ స్టిచ్ చేస్తాను. ఇక్కడ ఫోర్త్ డాట్ కావాలి అనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా పట్టేసుకొని ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేయాలి. దీంతో పెద్ద యూజ్ ఏం లేదు అని నా ఒపీనియన్. సో నేనైతే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. సేమ్ అదే విధంగా ఇక్కడ నేను ఇటు సైడ్ కూడా స్టిచ్చింగ్ అయితే వేసేస్తాను. ఇప్పుడు మనం టూ సైడ్స్ కూడా డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం. సో డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇవి రెండు పొడుగు సమానం వచ్చినాయా రాలేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. సో ఇవైతే కరెక్ట్గా సమానం వచ్చినాయి. ఒకవేళ బై మిస్టేక్ రాలేదు, కొంచెం ఎక్కువ తక్కువ ఉంది అని అనుకుంటే ఇదిగోండి ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. యాక్చువల్గా రాదు, ఎందుకు వస్తుంది మీకు, రెండు సమానం కట్ చేసుకుంటాం కదా, స్టిచ్చింగ్ ఇక్కడ ప్రాబ్లం అయితే మీకు రెండు సమానం రాకుండా ఉంటుంది. చూడండి ఇక్కడ మనకి రెండు సమానం ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ ఏ విధంగా జాయిన్ చేసేసుకోవాలంటే ఫస్ట్ లైనింగ్ చూడండి, ఇదిగోండి ఇది వచ్చేసి మనకి హెచ్ అని రాసుకున్నాం కట్ చేసేటప్పుడు. ఇది సైడ్ జాయింట్ సైడ్. ఇక్కడ ఎప్పుడు కూడా hucks kaja patti సైడ్ దీని యొక్క పొడుగు అనేది ఎక్కువ ఉంటుంది, సైడ్ జాయింట్స్ దగ్గర తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ హెచ్ రెండు హెచ్లు ఇలా పక్క పక్కన పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా రెండు హెచ్లు పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఒకసారి లైనింగ్ పెట్టేసుకోండి. లైనింగ్ పెట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ లైనింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూడు కలిపి తీసేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఇలా మూడు కలిపి ఈ కింద స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా నేను చూపించిన విధంగా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు రెండు పక్క పక్కనే స్టిచ్ చేయాలి, లేదు అంటే రెండు ఒకే సైడ్కి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ కింది సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, కింది సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేస్తే ఒక సైడ్ ఏమో లైనింగ్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిసి ఉంటుంది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఓపెన్ చేసుకుంటే ఒక సైడ్ లైనింగ్, ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఇలా ఒక కుట్టు వేసేసుకొని దీనిపైన లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా ఒక కుట్టు వేసేసి ఇప్పుడు ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి మొత్తం స్టిచ్ వేసేసుకో. ఇదిగోండి ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఇక్కడ జాయింట్ అయితే చేసేసుకుందాం. జాయింట్ చేయడానికి ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ స్టార్టింగ్లో ఒక పావించ్ అయితే వదిలేసేయండి. ఇదిగోండి ఇక్కడ వరకు పావించి వదిలేసి ఈ పైన ఉన్న పార్ట్ అనేది దీనికి జాయిన్ చేసేసుకుంటూ వచ్చేయండి. ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ పైన ఇలా స్టిచ్చింగ్ అనేది వెయ్యొద్దు. ఒకవేళ డాట్ పైన స్టిచ్ పడి పడింది అనుకోండి, మీరు వెయ్యకపోయినా పడ్డా కూడా పైన ఉన్న షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఓకే, సో ఇక్కడ షేప్ అనేది ఇట్లా ప్రెస్ అయినట్టు ఉంటుంది. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇప్పుడు ఇది ఉంది కదా ఈ డాట్, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేస్లో స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఒకవేళ మీకు క్రాస్గా కుడుతున్నాం, స్ట్రైట్గా కుట్టట్లేదు, సమానంగా రావట్లేదు కుట్టు అని అనుకుంటే మీరు ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. అయ్యయ్యో నేను మర్చిపోయినా, ఈ మెథడ్లో మనం ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుట్టడం అయితే పాసిబుల్ కదా. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చూపించినాను, షోల్డర్ అనేది బయటికి కనబడకుండా వెనకాలది ముందుది కలిపి స్టిచ్ చేసినాం కదా. సో ఈ మెథడ్లో అయితే ఈ విధంగా స్టిచ్ చేయరాదు. ఓకే, సో ఇది వచ్చేసి ఇంకొక మెథడ్లో స్టిచ్ చేయాలి, అది నేను చూపించలేకపోతున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి దీన్ని ఏం చేద్దామంటే డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకుందాం. ఆ తర్వాత మనం జిగ్జాగ్ మిషన్తోని జిగ్జాగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేస్తే కంపల్సరీ జిగ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ కింద పోగులు అనేవి కుచ్చుకుపోతాయి కదా. కుచ్చుకుపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా జిగ్జాగ్ అయితే చేసేసుకోండి. ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది, కానీ నేను అది మర్చిపోయినా మీకు చెప్పడం. ఇలా నార్మల్గా స్టిచ్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో చూసేసేయండి. ఇలా అయితే కనిపిస్తుంది. ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంది అని అనుకుంటే ఇక్కడ ఇదిగోండి దీనిపైన ఇట్లా లేవ్వకుండా ఒక కుట్టు అయితే వేసేసుకోండి, అవసరం లేదు. నేను అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటా కదా, అవసరం లేదు. సో దీన్ని ఏం చేసేసానంటే డైరెక్ట్గా ఇవి రెండు కలిపి స్టిచ్ చేసేసుకోండి. ఒక నెక్స్ట్ వీడియోలో నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను. ఓకే, ఈ వీడియోలో అయితే నార్మల్గానే స్టిచ్ చేస్తున్నా. ఇదిగోండి ఇలా డైరెక్ట్గా మొత్తం కలిపి జాయిన్ చేసేసుకుని దీనికైతే స్టిచ్ చేసేసుకుంటున్నా. ఇలా స్టిచ్ చేస్తే ఈ మెథడ్లో అయితే మనకు కనిపిస్తుంది. దీన్ని కంపల్సరీ జిగ్జాగ్ చేయాల్సి ఉంటుంది, లేదు అంటే డిఫరెంట్ మెథడ్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సేమ్ ఇక్కడ కూడా ఒక పావించి వదిలేసి దీనికైతే కుట్టు వేసేసుకోండి. సేమ్ అదేవిధంగా ఈ డాట్ పైన స్టిచ్ అనేది పడకుండా క్లియర్గా చూడండి.
ఇప్పుడు మనం ఈ షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా. షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి రెండు పొడుగులు సమానం ఉన్నాయా లేవా అనేది చూసుకోండి. సో ఫస్ట్ మనం ఏం చేసినాం, ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్ చేయనప్పుడు కూడా ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి, ఇవి జాయిన్ చేసిన తర్వాత కూడా సమానం ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఇప్పుడు సమానం ఉన్నాయి. సో సమానం ఉన్న తర్వాతనే షేప్ బెల్ట్లు అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు సారీ షేప్ బెల్ట్ అంటున్నా, హుక్స్ కాజా పట్టీలు. ఇప్పుడు దీనికి వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేయాలి అంటే ఇదిగోండి, ఇప్పుడు ఇవి రెండు మన సైడ్ ఇలా తిప్పేసుకోండి, ఎందుకంటే రివర్స్ కాకుండా రైట్ సైడ్ హుక్స్ పట్టి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది అని మనకు తెలుసు కాబట్టి ఇదిగోండి రైట్ సైడ్ హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అనేది మనకు బయటికి కనబడదు కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసుకుంటున్నా. కాజా పట్టి అనేది మనకు బయటికి కనిపిస్తుంది. సో కాజా పట్టికి నేను ఏం చేస్తున్నా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకుంటున్నా. కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం అనుకోండి తొందరగా చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని పొడుగు సరిపోతుంది సరిపోతుంది చూద్దాం. సో సరిపోతుంది. ఇవి రెండు తీసేసుకొని ఫస్ట్ ఇవి రెండు కలిపి జాయింట్ అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి రెడీ చేసుకునేదేమో కాజా పట్టికి. ఇది హుక్స్ పట్టి చూడండి. హుక్స్ పట్టి మనకి ఎప్పుడు కూడా లోపల సైడ్ ఉంటుంది, బయటకు ఉండదు. అందుకే మనం కాటన్ లైనింగ్ తీసుకున్నాం. ఇప్పుడు ఇది మనం ఎప్పుడు కూడా స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ స్టిచ్ చేయండి. ఇదిగోండి ఇలా పైన పెట్టేసుకొని పావించు డిఫరెన్స్తోని స్టిచ్ అయితే వేసేసుకోండి. చాలామంది హుక్స్ కాజా పట్టీలు రాంగ్ స్టిచ్ చేస్తారు, ఎందుకో నాకు తెలియదు. ఒకసారి చూడండి. మీరు ఒకవేళ మిస్టేక్ స్టిచ్ చేస్తే ఫస్ట్ హుక్స్ ఫస్ట్ కాజా దగ్గర కూడా ప్రాబ్లం అయితే అవుతుంది. ఆ విధంగా కాకుండా క్లియర్గా చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసి అవసరం అనుకుంటే దీనిపైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇలా పైన ఒక కుట్టు వేసుకున్నాం కదా, అది జస్ట్ కదలకుండా ఉండడానికి. ఆ తర్వాత ఇదిగోండి ఈ ఫోల్డింగ్ అనేది ఇక్కడ ఇప్పుడు మనం ఇది జాయింట్ చేసినాం కదా, జాయింట్ చేసిన వరకు మాత్రమే తీసుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేసినాం చూడండి, ఇక్కడ వరకు మాత్రమే తీసుకోండి, దానికంటే ఎక్కువ తీసుకోవద్దు. ఫోల్డింగ్ చేసేసుకోండి. మీకు ఎన్ని ఫోల్డింగ్స్, రెండు ఫోల్డింగ్లు కానీ మూడు ఫోల్డింగ్లు కానీ క్లాత్ దొడ్డును బట్టి తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందనుకోండి కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ కింద ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీనికి లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమైంది, ఒక పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి ఎక్స్ట్రా పోతుంది. ఓకే, ఆ పావించు ఫ్యాబ్రిక్ లోపలికి పోతే మనకి నెక్ రౌండ్ రాదు కదా అనుకుంటారు కదా. సో కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమైతే, ఇదిగోండి పాయింట్ లోపలికి పెట్టేసేయండి. కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే పావించు బయటికి ఎక్స్ట్రా వస్తుంది.
ఇప్పుడు మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇలా స్టిచ్ చేసినప్పుడు పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. సో ఆ పావించు ఫ్యాబ్రిక్ ఇక్కడ మనకి బయటకు వస్తుంది. ఇది స్టిచ్ చేసేటప్పుడు కింది సైడ్ స్టిచ్ చేయండి, కిందికి స్టిచ్ చేసుకోండి ఇలా. ఓకే, నన్ను ఫాలో అవుతూ అంటే నన్ను చూసుకుంటూ మీరు స్టిచ్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇక్కడ మనకి పావించుతోనే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేయడం కాకుండా నేను ఫోల్డింగ్ ఎలా చేస్తున్నా అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి, కింద ఉన్న ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇక్కడ కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్